Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడైన తాజా వార్త, రిపబ్లిక్ డే సందర్భంగా 23వ తేదీన కొత్త ఇల్లు, అదేవిధంగా 26న కొత్త పెన్షన్లు, 28న పెన్షన్లు జమ, జనవరి చివరిలో 6,000 rythubarosa. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టి కామెంట్ చేసి అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో కొత్తగా మరొక పథకాలకు సంబంధించి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభవార్త అనేది తీసుకురావడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన వివరాలకు ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చాలా వరకు ఎదురు చూస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి L1 L2 category కింద చాలా వరకు అయితే ఇందిరమ్మ ఇల్లు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక L3 category కింద చాలా వరకు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. అయితే ఈ యొక్క పట్టణాల్లో ఎవరైతే ఉన్నారో పట్టణ వాసులకు చాలా వరకు అయితే ఇండ్లు ఇంకా శాంక్షన్ అయితే కావడం లేదని కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఈ యొక్క జనవరి 23 అంటే ఈ రోజు నుంచి కొత్త ఇళ్లను ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత బీఆర్ఎస్ హయాంలో మనకు ఏదైతే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా ఈ యొక్క ఇప్పుడు చూసుకున్నట్లయితే హైదరాబాద్లో GHMC municipal elections ఉన్న తరుణంలో ముందుగా పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా వీటిని యాడ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా అయితే ఈ యొక్క ఇండ్లు అనేటివి కేటాయించే సూచనలు కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే చాలా వరకు చూసుకున్నట్లయితే మనకు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న వారికి మొదటగా ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మిగతా వారికి కూడా ఈ యొక్క లెక్కన చూసుకున్నట్లయితే దాదాపు హైదరాబాద్ ప్రాంతంలో అందరూ కూడా సొంత ఇంటిని సాకారం చేయాలని, కలను నెరవేర్చాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అయితే వీటిలో భాగంగానే మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి చూసుకున్నట్లయితే గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇండ్ల పట్టాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చే సూచనలు ఉన్నాయని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టంగా అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇక రిపబ్లిక్ డే సందర్భంగా కూడా చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో 4016 కానీ 6016 పెన్షన్ల కోసం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్ అనేటివి జనవరి 26వ తారీఖు నుండి శాంక్షన్ అవుతాయని కూడా స్పష్టంగా సందర్భంలో అయితే కనిపిస్తున్న సమాచారం. అదేవిధంగా ఇక పెన్షన్, రెగ్యులర్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో మరో 2 రోజుల్లోనే ఈ యొక్క పెన్షన్ అనేది కూడా అర్హుల ఖాతాలో జమ చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క జనవరి నెలకు సంబంధించి పెండింగ్లో ఉన్న ఏవైతే పెన్షన్ ఉన్నాయో వాటిని అదేవిధంగా ఫిబ్రవరి ఎలక్షన్స్ ఉన్న కారణంగా ఫిబ్రవరి పెన్షన్ అనేటివి ఈ యొక్క జనవరి నెలలోనే ఇచ్చే సూచనలు కూడా కనిపించడం అయితే జరుగుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఏది ఏమైనా కూడా అదేవిధంగా రైతన్నలకు సంబంధించి కూడా rythubarosa 6,000 రూపాయలు ఏవైతున్నాయో 6,000 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసే సూచనలు కనిపిస్తున్నాయి. జనవరి చివరి వారంలో కల్లా ఈ యొక్క 6,000 రూపాయలను కూడా అర్హుల ఖాతాలో జమ చేసే అవకాశాలు అనేటివి ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. చూస్తున్నారా మిత్రులారా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నిస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.